వస్తుంది, పెళ్ళం అయితే రోజు ఇట్లా అంటది. ముందు నేను బిజినెస్ చేస్తానంటే నువ్వా లచ్చా, ముందు ఈఎంఐలు కట్టు, రెంట్ కట్టు చక్కగా అంట. అదే సగం చంపుతుంది మనిషి. నేను నా పెళ్ళం గురించి చెప్తున్నా, don't feel, అర్థమైందా? నేనేమంటున్నా అంటే భార్య ఎంకరేజ్ చేయాలని రూల్ ఏమి, నువ్వు నిలబడు మచ్చా, అన్నీ అయితే ముందు నిలబడి జర పోరాడు, జర్ర కొద్ది జర వచ్చి దేవుని దగ్గరకు పోయి దండం పెడతాడు, దేవుడా దేవుడా కోటి రూపాయలు ఇవ్వని. చెక్కు కావాలన్నా క్యాష్ కావాలని అడుగుతాడు దేవుడే. ఓ 10 ఎకరాల పొలం ఉంది, మీ తాత 10 ఎకరాల పొలం ఇచ్చింది నీకు, 4-5 బోర్లు కూడా ఉన్నాయి, నిండా నీళ్ళు వస్తున్నాయి. పొలం మీద కూర్చొని వరి పంట పత్తి పంట అని పాట పాడితే పంట దిగుతున్నారు. వెస్టీజ్ బాగుంది, ప్రొడక్ట్ బాగుంది, లీడర్స్ బాగున్నారు, డబ్బు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కార్లు కొన్న వాళ్ళు ఉన్నారు, ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, హెలికాప్టర్ కొన్న వాళ్ళు కూడా వెస్టీజ్లో ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు. ఇంత ఖతర్నాక్ ఉంది బిజినెస్, మనం ఏం చేయాలి? ఒక ఆయన చెప్తాడు, వెస్టీజ్ నాకు కోస్తే వెస్టీజే ఉంటుంది సార్ లోపల, నా కోపం వస్తే కోస్తా నేను, కోస్తే వెస్టీజ్ ఉండాల్సిన అవసరం లేదు మచ్చా, ప్రాణం పెట్టి పని చేస్తే చాలు. పని చేయి. నీ జీవితంలో ఇప్పటిదాకా ఎంత వేస్ట్ అయిపోయిందో నీకే తెలుసు, నీ కుటుంబ పరిస్థితి ఏదో నీకే తెలుసు. ఇప్పటి నుంచి మొదలుపెట్టు. ఒక్క మాట మాత్రం నేను నా వైపు నుంచి ప్రామిస్ చేస్తున్నా, యాజ్ ఏ వెస్టీజియన్గా వెస్టీజ్ ద్వారా నీకు రూపాయి లాస్ వచ్చినా నా జైలుకే ఇస్తాను, నీ అప్లైన్తో సంబంధం లేదు, నన్ను బిలీవ్ చేయి. నా జేబులో నుంచి ఒక రూపాయి లాస్ వచ్చే ఛాన్స్ ఉందా? లాస్ వచ్చే ఛాన్స్ ఉందా? నా దగ్గర పైసలు ఎక్కువ చెప్తున్నా, నా ఛాన్స్ లేదు అని చెప్తున్నా నీకు. లాస్ వచ్చే ఛాన్స్ లేదు. ఒక అడుగు వేయచ్చా? మోసపోయే ఛాన్స్ లేదు కాబట్టి ఒక అడుగు బలంగా వేయచ్చా? ఏం రోగం మరి? ఇప్పుడే ఎయ్యి ఇప్పుడే అంటున్నా. మీటింగ్లలో మనోళ్ళు ఎస్ సార్ అంటారు, ఇంటికి పోగానే మా ఆమె ఒప్పుకోట్లేదు సార్. ఎవరు ఆమె ఒప్పుకోదు మచ్చా, ఎవరు ఆమె ఒప్పుకోదు. అడగంగానే ఓ 2 పట్టు చీరలు అడిగింది, అవి తీసుకొచ్చి ఎందుకు ఒప్పుకోదు చూస్తా. ఈ నువ్వు ఫస్ట్ చీర అడగ, బంగారం అడగంగానే నువ్వే పెద్ద బంగారం, నీకెందుకే బంగారం అని చెప్పి ఓ మురిగిపోయిన డైలాగ్ చెప్తివి ఇన్ని సంవత్సరాల నుంచి, ఇంకా నేను ఏడికెళ్ళి నమ్ముతుంది పిల్లం. Yes or no? ఎంట పడితే జనాలు, నిలబడితే, పిలిస్తే, గెలిస్తే అది పెట్టుకోమచ్చా. నాకు ఎన్నిసార్లు బిజినెస్ ఆపేయాలనిపించింది. నేను ఒక దగ్గర పోయి ఆ టిఫిన్ పెట్టుకొని పోయినా 60 మంది వస్తారని చెప్పిండు అక్కడ నిలబడే కేదార్ సార్, నా ఏమంటారు నా కొలీగ్ తను వెస్టీజ్లో 60 మంది వస్తారని చెప్పిండు. నేను పోతే ఆయన, ఆయన భార్య, అలా బామ్మాడిది బామ్మాడిది భార్య నలుగురు మంగళారతి పట్టుకొని రెడీగా వచ్చారు నాకు, welcome sir అని. ఏం సార్ 60 మంది అంటే అది అర్థమైంది నాకు, గోయిందా. టిఫిన్ తీసుకొని పోయినా, రిటర్న్ వచ్చుకుంటా 150 రకాల వంటకాలు ఉన్నటువంటి 7 స్టార్ హోటల్లో తిన్నా యాజ్ ఎ మేనేజర్ నేను. అప్పుడు నేను జీరోలో ఉన్నా, మళ్ళీ అగైన్ బ్యాక్ టు జీరో. మామిడికాయ చట్నీ తీసుకొని పోయి ఆ అన్నంలో పెట్టుకొని పోతే రిటర్న్లో వచ్చేటప్పుడు ఎండకు అది ఖరాబ్ అయిపోయింది అన్నం. ఓ దగ్గర బండి ఆపి తిందామని ప్రయత్నం చేసి ఆ బండిలో ఆ చట్నీ ఆడ పెట్టుకొని మొదలు పెడతామని ఇట్లా చేయి పెడితే లసుకున పోయింది లోపలికి, ఖరాబ్ అయిపోయింది అన్నం. టిఫిన్ పక్కకు పెట్టినా. మా మిస్సెస్కి వీడియో కాల్ చేసిన, చూసినావా తెలంగాణ సేల్స్ మేనేజర్ బతికి ఏడు దాకా వచ్చిందని చెప్పి కామెడీగా నవ్వుకుంటట్లంటే ఎక్కడి నుంచి మేఘాలు అలుముకున్నదో తెలియదు కానీ బర్రెను కొట్టినట్టు కొట్టింది వాన. ఫోన్ ఒక్కటి కాపాడుకున్నా, బ్యాగ్ ఒక్కటి పక్కన పెట్టినా, black colour pant white colour shirt మొత్తం తడిచిపోయింది. ఆన్నే కూర్చున్నా ఇట్లా పెట్టి లేవలే. పక్కన రేకుల షెడ్ ఉంది, పోతే తడవకుండా కూర్చోవచ్చల్లా. నేను అట్లా పోలే, ఆన్నే కూర్చున్న, పిడికిలు బిరుగా పట్టుకున్నా. 1,00,000 రావాలి, కారు కొట్టాలి, ఇదే ప్లేస్లో కార్లో కూర్చొని తినాలి అనుకున్నా. నన్ను ఎవరు మోటివేట్ చేయలేదు సార్. నా దగ్గరికి ఎవరు వచ్చి Saidul sir you have to do it అని ఎవరు చెప్పారు. వెనకాల అప్పులు ఉన్నాయి నాకు, ఇంక ఎవరు మోటివేట్ చేయాలి నేను? కళ్ళు తెరిస్తే 48,000 ఇంట్రెస్ట్ కనబడతాయి. 24 లక్షలు అప్పు ఉంది నాకు. ఇల్లు కట్టినా 9 లక్షలు అప్పు చేసి ఇల్లు కట్టినా, ఎవరిని దోషి చేయలే, ఏడ దొంగతనం చేయలే. ఇల్లు కట్టినా, ఇల్లు లోన్ తీసుకొని కడితే లోన్ తీర్చే సమయానికి లాక్డౌన్ వచ్చింది. ఆల్మోస్ట్ ఆన్ రోడ్ మీద ఉన్నా కాబట్టి చాలా మంది ఇలా గెలవకపోవడానికి కారణం ఏంటంటే నా లెక్క అప్పు లేదు మీకు, అదే బాధ. అప్పు లేకపోయినా నొప్పి అని ఉంటుంది కదా ఎన్నో కాడ, ఏదైనా అవమానించబడ్డ సంఘటన ఉంటుందా లేదా? అది రాసుకో, ఆయన జీతం ఎంతో రాసుకో, ఆయన దాటిందాకా పని చేయి. Yes or no? నేను ఎవరికైనా పెళ్ళికి పోతే నా అవతారం చూసి, నేను మా నాయన బట్టలు వేసుకున్నాను, నా దగ్గర బట్టలు లేక, ఫైనాన్షియల్ పొజిషన్ లేక మా నాన్న ఒక రోజు వేసుకుని నేను ఒక రోజు దాన్ని ఉతికేసుకునేది. అట్లా బట్టలు వేసుకుని పెళ్ళికి పోతే నేను ఆ పెళ్లి కాడికి పోగానే వాళ్ళు నాకు గుడ్డలు తర్వాత కట్టెలు ఇచ్చేది, వంట చేస్తాను నువ్వు అటు పోరా అని చెప్పి. నన్ను చూడంగానే వాళ్ళకి ఒంట్లో లేకనే కనబడేది, అట్లా ఇచ్చేది నాకు. ఇప్పుడు నేను ఏడికి పోయినా నాది ఒకటే కారు ఉంటుంది, మా చుట్టాలు అందరూ బైక్లే. నేను చుట్టాలను ఎవరు తిడతలేను, మళ్ళీ చెప్తాను. నేను బీకినా పొడిచినా అని చెప్పలేను. నా పొజిషన్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వచ్చిందంటే వాళ్ళు ఇప్పుడు నాకు పని చెప్పలేరు. నేను ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు కూడా నాకు పని చెప్పుర్రా నాయన, నాకు పోయి కానీ సుఖంగా ఉంటుంది అని చెప్తున్నా. ఈ బిజినెస్ ఎక్కడ దాకా తీసుకుపోయిందంటే కనీసం నా పేరు చెప్తాను కూడా ఇష్టపడిన వాళ్ళు మా చుట్టాలు. ఇప్పుడు నా ఫోటో స్టేటస్లో పెట్టుకుంటారు వాళ్ళే, వీడు మా తమ్ముడు, వీడు మా బామ్మడిది, వీడు ఇది. నేను ఆవేదనతో వినండి, వినండి, వినండి. ఊరికే చప్పట్లు కొట్టకూడదు, అర్థం చేసుకోండి. చప్పట్లు కొడతల కంటే అర్థం చేసుకుంటే నాకు చాలా ఇష్టం, రైట్? సో నేను బాగా ఆవేదన పొందేటటువంటి విషయం ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో పండుగలు ఎక్కువ, అవునా? ఎంజాయ్మెంట్ ఎక్కువ, అవునా? కానీ 75% of the enjoyments are with అప్పు. అప్పు చేసి ఎంజాయ్మెంట్ చేస్తారు. అందుకెళ్ళి జర్ర బయటికి రా, అది నా ఆవేదన. చంద్రబాబు నాయుడు వస్తే లైఫ్ మారుతుంది, జగన్మోహన్ రెడ్డి వస్తే మారుతుంది, ప్రత్యేక హోదా వస్తే మారుతుంది, కేజ్రీవాల్ వస్తే మారుతుంది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తే మారుతుంది. దేవుడే డైరెక్ట్గా దిగొచ్చి నరేంద్ర మోడీ లెక్క ప్రధానమంత్రి పీఠంలో కూర్చున్నా నీ జీవితం మారదు. రాసిస్తానండి, నీ జీవితం మారాలంటే నువ్వు మారాలి, నీ తరాలు మారాలంటే నువ్వు నడుము బిగించాలి గట్టిగా. Yes or no? Chiranjeevi కంటే ముందు వాళ్ళ ఇంట్లో ధనవంతులు లేరు, చిరంజీవి తర్వాత వాళ్ళ ఇంట్లో పేదోళ్ళు. ఎన్టీ రామారావు ఇంట్లో అంతకంటే ముందు ధనవంతులు, ఆయన తర్వాత పేదోళ్ళు. నీ ఇంట్లో నువ్వే ఎన్టీఆర్, నువ్వో చిరంజీవి అయ్యే ఛాన్స్ వచ్చింది దీని పుణ్యమని. ఇప్పుడు మనం చెప్తాం ఇప్పుడు మనం ఏం చెప్తాం, నా ఫ్యామిలీ పొజిషన్ అంత బాగాలేదు సార్, ఫ్యామిలీ పొజిషన్ బాగాలేదు, నేనే చూసుకోవాలని, అందుకే వెస్టీజ్ వచ్చింది. సార్ నేను బిజీగా ఉంటున్నా సార్, నాకు టైం దొరకలేదు, అందుకే వెస్టీజ్ వచ్చింది. సార్ నా పిల్లలు చదివే స్కూల్ చిన్న స్కూల్లో చదువుతున్నారు సార్, వాళ్ళ ఫీజులు కడతాను, నేను ఏదో పని చేయాల్సి వస్తుంది, అందుకే వెస్టీజ్ చేయాలి. మరి ఇప్పుడు నేను అడిగిన చాలామందిని, సార్ జాబ్ చేస్తున్నా టైం దొరకలేదు అని, బిజీగా ఉన్నా టైం దొరకలేదు అంటున్నాను, బిజీగా ఉన్నా అని చెప్తున్నావు. ఎప్పటిదాకా బిజీగా ఉంటావు? ఎవ్రీ డే బిజీగా ఉంటా సార్. ఎందుకు సార్ 4 రోజులు లీవ్ పెట్టవచ్చు కదా, జీతం ఇయ్యరు సార్. 4 రోజులు లీవ్ పెడితేనే జీతం ఇయ్యరు, ఒక్క నెల జీతం రాకపోతే నీ పరిస్థితి ఏంది సార్? చాలా క్రెడిట్స్ ఉంటాయి సార్, ఆగిపోతుంది. 2 నెలలు రాకపోతే ఘోరం సార్, భయంకరం. 4 నెలలు రాకపోతే ఓయమ్మా నువ్వు చచ్చిపోతే, నేను నీ ముఖం మీద అడుగుతున్నా, అనొద్దేమో మాట కానీ నేను అడుగుతున్నా, నువ్వు చస్తే రేపు పొద్దుగాల what is the position of your family and your wife, your children అనుకున్నావు ఎప్పుడన్నా అట్లా? నేను అనుకున్నా. నన్ను చాలామంది తిడతారు ఆ మాట అంటే, కానీ నేను అనుకున్నా మాట, రేపు పొద్దున నేను లేకపోతే 24 లక్షల అప్పు నా భార్య తీర్చాలి, ఏం పీక చేసుకున్నావురా నన్ను అంటారు చచ్చిపోయినాక కూడా. అర్థమైంది సార్? That is what ఈ బిజినెస్ యొక్క పవర్. నేను జస్ట్ మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి చెప్పాను, జస్ట్ థింక్, ఒకసారి ఆలోచించు. బండి మీద కూర్చొని హ్యాండిల్ పట్టుకున్నాడు, నేను కింద పడితే అని అనుకుంటున్నా హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా పోతాడు. కార్లో కూర్చున్నాడు స్టీరింగ్ మీద చేయి పెట్టగానే యాక్సిడెంట్ అయితే అని భయం అయినప్పుడే సీట్ బెల్ట్ పెట్టుకొని జాగ్రత్తగా పోతాడు. ఫ్యామిలీ రిక్వైర్మెంట్స్ ఉన్నాడు, బాధ్యతాయుతంగా ఉన్నాడు, బార్లో కూర్చొని టైం పాస్ చేయడు. రేపు పొద్దుగాల, రేపు ఈ సెకండ్ నేను భూమి మీద లేకపోతే what is the position of my parents and my family అనుకున్నోడు నడుము బిగించి పని చేస్తాడు, సెట్ అయిందాక పని చేస్తాడు. ఇప్పుడు నేను భూమి మీద ఉన్నా లేకపోయినా నా భార్యకు నెలకు 6 లక్షలు వస్తాయి, ఇంకా బయటకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు తనకు. నెలకు 6 lakhs. అది బిజినెస్. దీనికోసం ఏం చేయాలో చేస్తలే సార్. నువ్వు భూమి మీద లేకపోయినా నీ భార్యకు నెలకు 1,00,000 రూపాయలు, నేను చెప్పేది లక్ష గురించే, I'm not telling about my wife. నెలకు 1,00,000 రూపాయలు నీ భార్యకు రావాలంటే నువ్వు ఎంత కష్టపడ్డా తప్పులేదు కదా. నువ్వు ఉన్నా లేకపోయినా నీ పిల్లలు పైసల గురించి అసలు బాధే పడతలేరంటే ఎంత కష్టపడ్డా తప్పు లేదు కదా. మరోళ్ళు 2 రోజులు పని చేయాలి, 3 రోజులు మీల్స్, మధ్యాహ్నం లంచ్ కాగుతలేరు. ఇక్కడ మీటింగ్ అయిపోయి ఉరికి తినాలి, ఎమ్మటే చాయ్ తాగాలి టైంకు, స్నాక్స్ తినాలి టైం. నేను 4-5 రోజులు ఫుడ్డే తినలే, అర్థమవుతుందా? మీటింగ్ 5 మీటింగ్లు పెట్టేది, గొంతు పగిలిపోయేటట్టు మొత్తుకునేది. సాయంత్రం ఇంటికి పోయి కాకరించి ఉమ్మితే బ్లడ్ పడేది సింక్లా. స్టిల్ ఇప్పటికి కూడా కొన్నిసార్లు అట్లే అవుతున్నా. నేను ఇప్పుడు మిమ్మల్ని నేను ఏమో చేసినాను చెప్పట్లా, అంత పెయిన్ ఉండే నా మనసులో. ఏమన్నా జరగరాని జరిగితే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంది. తెలుసో తెలియకనో పెళ్లి చేసుకొని మిస్టేక్ చేసిన, నేను సెటిల్ కాకముందే మ్యారేజ్ చేసుకున్నా. కానీ ఇప్పుడు దాన్ని సరిదిద్దుకునే అవకాశం భగవంతుడు వెస్టీజ్ రూపంలో ఇచ్చిండు. ఇప్పుడు కూడా నిద్రపోతే నా అంత దౌర్భాగ్యం ఉండడు భూమి మీద అనుకున్నా. స్పెషల్లీ నేను స్టూడెంట్స్ చెప్తున్నా, పెళ్లి కాకముందు పెయిన్ తెలియదు మచ్చా. పెళ్ళి అయ్యే ముందు చాలా మంది చెప్తారు, ఏ అట్లంతా సీరియస్ తీసుకోదురా, లైఫ్ చిల్లు ఉండాలి. ఏ ఒక్కసారి దవాఖాన వాడు చెప్పాలి మాట, ఒక 2 రోజులు హాస్పిటలైజ్ అయినాక మాట చెప్పు చిల్లు ఉండాలని.
పైసలంతా ఇంపార్టెంట్ కాదురా, ఊరికే పైసలు పైసలు అంటే ఏమరా మీదేసుకొని పోతారు, ఏం పోవు మీదేసుకొని. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా నీ దగ్గర లేదబ్బా, 1 రూపీ కూడా లేదు. బతుకు చూస్తే ఒక 2 రోజులు బతుకు, 2 days, just 2 days బతుకు, రూపాయి కూడా లేకుండా. పైసలతో ఇది లేదని చెప్పి లొట్ట పీస్ లొల్లాయి కబురు చెప్పడం ఇంపార్టెంట్ కాదు. ప్రతి ఒక్కరు చెప్తాడు పైసలు ఇంపార్టెంట్ కాదని. పైసలు సంపాదించినాక మాట చెప్పు. 14 కోట్ల రూపాయలు ఆస్తి కూడా పెట్టినటువంటి రంజిత్ స్వామి చెప్పాలి ఇప్పుడు నాకు డబ్బు అవసరం లేదు, పైసలు పెద్ద ఇంపార్టెంట్ కాదని ఆయన చెప్పాలి. 15,000 రూపాయలు జీతం ఉన్నాడు, పిల్లల స్కూల్ ఫీజు కట్టినోడు, కరెంటు బిల్లు 2 రోజులు చక్కగా కట్టినోడు కూడా మాట్లాడితే ఎట్లా? పైసలు సంపాదించడం అనేది నీ చాయిస్ కాదు మచ్చా, it is your responsibility, it is your బాధ్యత. నువ్వు డబ్బు సంపాదిస్తే నీకు ఒక్కడికే మంచి జరుగుతుంది సార్, ఆలోచించు. నీ కుటుంబంలో నీకు నెలకు 6 లక్షలు వస్తే నువ్వు తెలిసినటువంటి ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక ధైర్యం ఉంటుంది. అరే ఫలానా సైజు కానీ నెలకు 6 లక్షలు వస్తున్నాయి, మనకి ఏదైనా ఆపద వస్తే వాడిని అడగొచ్చు అనే ధైర్యం ఉంటుంది. Yes or no? నేను ఇస్తాను ఇయ్యను సెకండరీ, నేను ఇస్తా ఇయ్యను సెకండరీ, బట్ ఆ 20-30 మంది మనసులో నేను చేసిన పని వల్ల ధైర్యం ఉంటుంది. మన పుట్టుక అందుకొచ్చిన భూమి మీద గింత తవ ఫ్యాన్ తిరుగుతుందా, దానికి ఒక చిన్న స్క్రూ కారణం, ఆ లోపల కనెక్ట్ చేసిన స్క్రూ, అవునా కదా? ఈ లైట్ ఇక్కడ వెలుగుతుందంటే ఒక చిన్న స్క్రూ కారణం, ఒక చిన్న వైర్ కారణం. ఆ రెండింటి జీవిత లక్ష్యం ఏంది? ఆ వైర్ని అక్కడ అంటిపెట్టుకొని ఉండాలి. దాని జీవితం అది పుట్టింది అందుకే. చిన్న కరివేపాకు రెమ్మ ఇట్లా చింపి కూరలు వేస్తే చుట్టుపక్కల వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కులమత భేదం లేకుండా వాసన ఇచ్చి చచ్చిపోతుంది, మాడిపోతుంది. దాని జీవిత లక్ష్యం అది. ఒక చిన్న మల్లె మొక్క చెట్టు పుట్టిందంటే చుట్టుపక్కల ఎవరు వచ్చినా కులమత భేదాలు లేకుండా సువాసన ఇచ్చే చచ్చిపోతుంది. అది దాని జీవిత లక్ష్యం. నువ్వు కాలు కింద దొక్కినా దాని వాసన మాత్రం మరవదు. Yes or no? ఎంత చిన్న చిన్న వస్తువులే వాటి లైఫ్ యొక్క ఆ గోల్స్ నన్ను ఫుల్ఫిల్ చేసుకొని చచ్చిపోతుంటే నువ్వు ఇంత పొడుగు ఇంత ఎల్పై గుంతలు పడుతుంది బతి ఎట్లా? పుట్టింది కామన్, అందరం పుడతాం, చచ్చిపోతాం, అది కామన్. మధ్యలో కదా తేడా. అది కూడా దేవుని బదనాం చేస్తే ఎట్లా? దేవుని దగ్గరకు పోయి నాకు రాతరాయలే దేవుడు, ఇప్పుడు పోయి రాపించుకురా పోయాడు, పక్కన టెంపుల్ ఉంది, దేవుడు రాస్తాడా ఏమన్నా దాడే రాసుకోవాలా? చేతుల గీతలో లైఫ్ ఉంటుందా? గీతలు కాని రాకుండా పిడికిలు బిగిస్తే లైఫ్ మారుతుందా? మీటింగ్లో చెప్పుడు కాదు, జర ఇంటికి పోయి పేపర్ మీద రాసుకో, నీ జీవితం ఎట్లుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ గురించి మాట్లాడుకోవాలంటే నువ్వేం చేయాలో రాసు, పేపర్ మీద రాయి. అది రాస్తే నీకు ఒరిజినల్ సినిమా బయటకు వస్తుంది. మీటింగ్లో చెప్తారు కదా పొద్దుగాలు లేచి, I love money, money loves me, money comes to me easily effortlessly అని చెప్పి ఒక ఏమంటారు శాంతాడుతో డైలాగ్ చెప్తారు. అది మనస్ఫూర్తిగా చెప్తే నిజంగా పైసలు వస్తాయి నీకు. మనం ఆ మాట చెప్పి లోపల ఏ నాకేడో తెలచ్చా ఇవాళ చెప్పాలని చెప్పినా కానీ మనకంత సీన్ లేదు. నిజం చెప్పు, నీకంత సీన్ లేదని ఎవడు చెప్పిండు? కొన్ని లక్షల కోట్ల వీర్యకణాలు తండ్రి నుంచి తల్లిని చేరితే ఒకే ఒక్క వీర్యకణం వల్ల పుట్టినటువంటి నలుసు మనం. మన పుట్టుకలోనే పోరాటం ఉంది, అది మర్చిపోతున్నాం.
పుడతప్పుడు సంతోషంగా పుట్టినావా, ఏడ్చుకుంటూ పుట్టినావా? నువ్వు ఏడుస్తూ కాదు, మీ అమ్మని ఏడిపిస్తూ కూడా పుట్టినావు. నీ పుట్టుకనే పోరాటం మచ్చా, మర్చిపోయినావు అది. ఇప్పుడు తిండికి అలవాటు అయిపోయి సమోసాలు తిని బాడీ పెంచి ఆ మదం ఎక్కిపోయి మైండ్ను పండబెట్టినావు. నెలకు 10 లక్షలు తీసుకునేటటువంటి సైదులు గాడు నా లోపల ఉండడని నాకు బెస్టీలకు వచ్చినాక తెలిసింది. నెలకు 10 లక్షలు నేను కూడా సంపాదిస్తాను నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నీకు చెప్తున్నా, నీ లోపల కూడా 10 లక్షలు తీసుకుంటాడు ఉన్నాడు. ఆయన నిద్ర లేపు, పండబెట్టకండి. ఆడు చెప్తాడు నీకు, అరే పని చేయరా, రేపు పొద్దుగాల పోరా వైజాగ్ మన కాంప్లెక్స్ ఉంది బస్ కాంప్లెక్స్, అక్కడ పోయి 10 మంది ప్లాన్ చెప్పరా అని చెప్తాడు. ఏ ఇయ్యాల కాదు, రేపటి నుంచి ఇరగదీద్దామని నువ్వు చెప్తావు. దీపాలు ఎల్లగా నరుకుదాం, దేశం ఎల్లగా దొరుకుదాం, ఈ మంగళవారం ముచ్చట్లు ఎందుకు కాక మనకి. ఇప్పుడు మొదలు పెట్టు, ఏమై చచ్చిపోతావా? ఇప్పుడు స్టార్ట్ చేయి. ఒక్కసారి అనుకో, నెలకు 10 లక్షలు వస్తే నీ పరిస్థితి ఏంది? నీ వైఫ్ నేను ఎట్లా చూస్తుంది, నీ తల్లిదండ్రులు ఎట్లా చూస్తారు, నీ పిల్లలు ఎట్లా చూస్తారు? నేను పిల్లలు కూడా కథలు చెప్పేది, మంచి మంచి కథలు. కారు కొనుక్కరా డాడీ అంటే కింద పడతావు బిడ్డ అనేది. నేను ప్రేమ లెక్క, ప్రేమ లెక్క కాదు, జైలు పైసలు లెక్క, భోజుడిక మాటలని చెప్పేది. నా పిల్లలకి ఇప్పుడు సంవత్సరానికి 5 lakhs fee, 5 లక్షల ఫీజు కట్టి టాప్ క్లాస్ స్కూల్లో చదివిస్తున్నా. నా అప్పులు మొత్తం తీర్చేసిన, 24 లక్షలు అప్పు తీర్చేసిన. ఓ ల్యాండ్ తీసుకున్నా. రంజిత్ సార్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఊకే ఎక్కువ ఖర్చులు పెట్టుడు అలవాటు ఉంది, ఏది పడితే అది కొనుక్కునేది, అట్లా వద్దని చెప్పి 78 గుంటలు, 7 గుంటల భూమి మా నాయన ఏడ్చుకుంటా అమ్మిండు నా కోసం. కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటా 7 గుంటల భూమి అమ్మితే అప్పటి నుంచి నేను రోజు ఏడుస్తూనే ఉన్నా, నాన్న ల్యాండ్ తీసుకోవాలని చెప్పి 78 గుంటలు తీసుకున్నా. 7 గుంటలకు 10 ఇంతలు తీసుకున్నా. మొన్న 10 days కింద వైజాగ్ లాస్ట్ టైం వచ్చిన నెక్స్ట్ డే రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. నా అదృష్టం ఏంటంటే పోరాడితే దేవుడు అదృష్టాన్ని కూడా కలిసేస్తాడు. ఎసరా ఏడా నేను ఆ ల్యాండ్ ఖరీదు చేసిన నెక్స్ట్ డేనే దాని ముందర నుంచి రోడ్ వచ్చింది, డాంబర్ రోడ్ పడింది. అదే ఖరీదు చేసిన నెక్స్ట్ డేనే అడగటం మొదలుపెట్టి. నేను మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశం యొక్క విలువ అర్థం చేసుకుని టైం పాస్ చేయొద్దు. మనం టైం పాస్ చేసే బ్యాచ్లో ఎంతసేపటికి నేను పవన్ కళ్యాణ్ ఫ్యాను, నేను మహేష్ బాబు ఫ్యాను, నేను ఆయనతో సెల్ఫీ దిగుతా, నీతో దిగితే ఛాన్స్ కూడా ఉంది మచ్చాయిడా, నీతో కూడా సెల్ఫీ దిగుతారు, అంత పవర్ దీంట్లో ఉన్నది. నీ స్థానం లోలో ఉందా, నువ్వు మరీ నిరుపేదరికంలో ఉన్నావా, కంగ్రాచులేషన్స్. నువ్వు అక్కడి నుంచి ఇటు దాకా వస్తే you become celebrity. నువ్వు ఆల్రెడీ బలిసిన వాళ్ళ ఫ్యాన్ నుంచి వస్తే నేను ఎవరు డేకాడు, ఇక్కడ లక్ష వచ్చినా ఎవరు డేకాడు. Yes or no? Ram Charan కొడుకు కాబట్టి, చిరంజీవి కొడుకు కాబట్టి రామ్ చరణ్ అంత ఫేమస్ కాలే, జస్ట్ ఒక మాదిరి ఉన్నాడు అంతే. ఒకవేళ చిరంజీవికి కనుక ఆయన పుట్టకపోయి ఉంటే బాగా సపరేట్గా ఉండే, నేను రాంగ్ అర్థం చేసుకోకండి నా పదం, ఆయనకున్న టాలెంట్కి పాటికి ఆయన కూడా ఇంకో పవర్ స్టార్ అవుతాడు. Yes or no? వాళ్ళు ఆ ఫ్యామిలీలో పుట్టారు కాబట్టి అక్కడే ఆగిపోయారు. ఏం చేసినా ఏముంది ఆయన కొడుకు కాబట్టి ఆ స్టేజ్కి వచ్చేస్తాయి ఆయన అంటూ. నిజంగానే ఆ స్టేజ్కి వచ్చిన ఆయన కష్టపడ్డా, కష్టపడ్డా కష్టానికి అంత వాల్యూ లేదు. నీకు కూడా నాకు కూడా ఆ అదృష్టం ఏంటంటే మన తాత కోటీశ్వరుడు కాదు, మనకిచ్చిండు అవకాశం, మన కుటుంబ చరిత్ర మనతోటే మొదలైనటువంటి అవకాశం మనకి ఇచ్చింది కాబట్టి మొదలు పెట్టు. నువ్వు కూడా వండుకొని మా తాతలు మంచిగా సంపాదించలే నా కోసం, మా నాయన నన్ను చదివించాలని చెప్పి లొట్టపీస్ కబురు చెప్పకు. నీ కొడుకు రేపు పొద్దుగాలు వచ్చి నిన్ను అడుగుతాడు, నీ మనవడు, తాత తాత ఒక కథ చెప్పవాని అడిగితే ఆ కూసో మనవడా అని చెప్పి అనగనగా ఒక రాజు, రాజుకి 7 కొడుకులు, ఓ కొడుకు 7 చేపలు తెచ్చిర్రు, ఓటి ఎండ లేదని మొదలు పెట్టినావు అనుకో, నువ్వు మారవా అర భోషుడికే.
అప్డేట్ కాలేదారా ఇంకా? ఇంకెంతసేపు చెప్తావురా ఎండిపోయిన చేపల కథ? నువ్వు ఎండబెట్టుకో పోయి. ఎంతసేపటి చేపల కథ నేను ఆరా అంటున్నాడు. వాడు అప్డేట్ అయ్యిండు, అప్పటికే టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ దాటిపోయి ఉంటున్నాడు. Yes or no? వానికి చెప్పాల్సిన స్టోరీ ఏంటంటే, బిడ్డ మీ అయ్యకు కార్ లేదురా, నేను కూడా బైక్ మీద వచ్చినోన్నే, నాకు వెస్టీజ్ అని ఒక పవర్ఫుల్ అవకాశం దొరికింది, ఒక్క సంవత్సరం ప్రాణం పెట్టి పనిచేస్తే ఇప్పుడు నువ్వు తిరిగే కారు, నువ్వు తిరుగుతున్న ఇల్లు నేను నిలబడితే వచ్చిందిరా అని చెప్పు. ఆయన ఇంటికి నిలబడి వాడు కూడా అనుకుంటాడు, తాత నువ్వు వీడి దాకా వచ్చినావు కదా, మన ఫ్యామిలీని ఇంకా జర ముందర నేను తీసుకుపోతా అంటున్నాడు. సరే నోడు అయితే. Yes or no? కథలు చెప్పాలంటే వేరే వాళ్ళ కథ చెప్పకు, నీ కథనే ఇన్స్పిరేషన్ స్టోరీగా చెప్తాను, తయారు చేసుకో. మళ్ళీ పుట్టేది లేదు మచ్చా, ఇంకో జన్మ లేదు నీకు. యమదొంగ సినిమా లేక మళ్ళీ పోయి కిందికి వచ్చేది ఏం లేదు ఇక్కడ. Yes or no? ఏం బీకినా ఇప్పుడే బీకాలి, కథలు చెప్పొద్దు జనాలకి. ఏం చెప్పాలన్నా గెలిచినాక మాట్లాడు, గెలిచినాకనే నీ మాటకు వాల్యూ. ఈడ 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 నోటు పెట్టుకొని మాట్లాడితే విలువ ఎక్కువ ఉంటుంది. Yes or no? అవతగా పెట్టుకొని మాట్లాడు కాదు, గెలిచినాక అని చెప్తున్నా. జస్ట్ పవర్ఫుల్ వెపన్ ఇది, దీన్ని మిస్యూజ్ చేయొద్దు. ఒక్క సంవత్సరం పాటు ప్రాణం పెట్టి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే ఎంత దీక్షగా ఉంటారో ఒక్క 360 రోజులు అంత దీక్షగా ఇలా పనిచేయరు. వెస్టీజ్ తప్ప ఇంకో ధ్యాస లేకుండా పనిచేయరు. నువ్వు ఏం చేయాలంటే అది చేయొచ్చు వెస్టీజ్ ద్వారా. చేద్దామా మరి? 1,05,38,226 రూపాయలు ఇప్పటి వరకు నేను వెస్టీజ్ ద్వారా ఎర్న్ చేసిన ఇన్కమ్. సో కోటి రూపాయలు దాటింది. కరోడ్పతి త్రూ వెస్టీజ్ ద్వారా నేను కరోడ్పతి, నా కొడుకు ఆయన కొడుకు, అంటే నేను ఒక్కని గట్టిగా నిలబడితే మొత్తం మారిపోయింది. మారిపోయిందా లేదా? ఇప్పుడు నా కొడుకు ఆలోచనలు ఎట్లుంటాయి? ఏమన్నా బాగా కష్టపడి ఎంఆర్ఓ ఆఫీసర్ క్లర్క్ జాబ్ కొట్టాలనుకుంటున్నాడు. అంటే నేను కష్టపడటం వల్ల ఆస్తి మాత్రమే మారలే, నా తర్వాత తరాల ఆలోచన కూడా మారుతుంది. Yes or no? దానికోసమన్నా పని చేయి. మీ అయ్యకు వెస్టీజ్ రాలే, మీ తాతకు వెస్టీజ్ రాలే, నీకు వచ్చింది, నీకు వచ్చినాక కూడా వేస్ట్ చేసినావు అంటే నీ కొడుకే తిడతాడు. నేను రేపు పొద్దుగాల ఆ అంకుల్ చేసిండగా నీకు ఏం రోగం పుట్టింది బే అంటాడు. మా వాడు నన్ను అడిగి.